అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నికల హామీలో భాగంగా రైతులకైతే మనకు గతంలో ఏదైతే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నారో ఆ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తుందండి. ఇక ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మనకు మరొక ఏడు వేల రూపాయలు అయితే పెంచబోతున్నారండి. దాదాపు పద్నాలుగు వేల రూపాయలనైతే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేలు ఇస్తుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే ఇచ్చి ప్రతి రైతుకు కూడా మనకు రెండు విడతల్లో మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనేసి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు మేనిఫెస్టోలో ఈ ప్రకట ఈ పథకాన్ని కూడా ప్రకటించబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఇప్పటికీ ఎవరికైనా rythu bhandu పథకం, రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు జమ కాకుండా ఉంటే వారు ఏం చేయాలనేది కూడా చెప్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మనకు గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టినట్లు ఒక్కొక్క రైతుకు కూడా మనకు అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా చిన్న సన్నకారు రైతులందరికీ కూడా ఒక్కో మనకు ఒక్కో విడతకు ఇరవై వేల రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. అది అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.